వీళ్ళంతా ఏం చేస్తారంటే నన్ను ఒక అనుమానస్తుడు గోపి సార్ ఎస్ఐ గారు, బాల్కొండ ఎస్ఐ గారితో ఫోన్ చేయించారు. ఏం రా నువ్వు నీ పిల్లని తీసుకుపోతున్నా అంటే సార్ తెలియదు కానీ నేను సార్తో మాట్లాడాను. సార్ నేను ఆ పిల్లని రమ్మని చెప్పేసి కంజుగల్ రైట్స్ చేశాను సార్ అని అంటే నువ్వు సైకో ఓటా అని చెప్పేసి అన్నారు. సైకో సార్, మా సైకోతో ఎలా సంసారం చేస్తారు సార్ అంటే ఓకే ఓకే నేను మాట్లాడతాను తమ్ముడు అని చెప్పేసి ఆయన కూడా పెట్టేయడం జరిగింది. ఇలా నన్ను పోలీసుల నుంచి నానా రకాలుగా ప్రైవేట్ వ్యక్తుల నుంచి, వీళ్ళ అన్నదమ్ముల నుంచి, వీళ్ళ తౌటు మధు ఆయన తరపు నుంచి, అందరి తరపు నుంచి నన్ను బెదిరిస్తారు. ఓ గవర్నమెంట్ టీచర్ ఆయన కూడా నన్ను బెదిరించడం జరుగుతుంది.
ఎవరైనా?
తౌటు మధు వాళ్ళ మేనమామ. ఉంచుకుంటాను కానీ ఒకటి నేను ఇవాళ తోలుకొచ్చుకోవడానికి సిద్ధపడి నా కులంలో తోలుకొచ్చుకున్నా. అందరి సమక్షంలో నేను రమ్మనే చెప్పేశాను. నా మీదకి ఎప్పుడైతే చెప్పులు ఏవట్టిందో ఇది నేను కుల సమక్షంలో మాట్లాడుకొని నేను తోలుకొచ్చుకుంటాను. నేను తోలుకొచ్చుకుని అనట్లేదు, కేసు కూడా ఉంది, మీకు కావాల్సింటే నేను పేపర్స్ కూడా డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేస్తాను. నా పేరు జుంగాల గంగాధర్, ఆమె నా భార్య పిట్ల కావ్య, బాల్కొండ. నా పేరు జుంగాల గంగాధర్. నాకు 2006లో పెళ్ళైంది. పిట్ల కావ్య నా భర్త, నా భార్య. నాకు ఇద్దరు బాబులు అండి. ఇద్దరు బాబులు. నేను గత 3 సంవత్సరాల నుంచి కంజుగల్ రైట్స్ చేశాను. నాతో సంసారానికి వచ్చేసాయి, నువ్వు అక్కడ ఉండకు, మన ఇంటికి వచ్చేసి అని చెప్పేసి కోర్టులో కేసు నడుస్తుంది. కోర్టులో కేసు నడంగా ఈ మొన్న 10 నాడు కేసు నాడు ఉంది, ఈ 10 నాడు కేసు ఉంది. మొన్న 30 నాడు బాల్కొండ నుంచి ఒక 40 మంది ఇంటి మీదకి వచ్చేసి దాడికి వచ్చారు. దాడికి వచ్చేసి నన్ను దాడి చేస్తుంటే నేను అన్నాను, పెద్ద మనుషులు అంటే మా కులం సభ్యులు అనగా నేను వాళ్ళకు పద్ధతిగా చెప్పేసి ఇది పరిస్థితి, నాకు కోర్టులో కేసు నడుస్తుంది, ఏదైనా సరే నేను కోర్టులో తీసుకుంటా అని చెప్పి చెప్పాను. వాళ్ళు దానికి బదులు ఏం చేశారంటే నువ్వు వస్తావా రావా, రాకపోతే చంపేస్తామనే పద్ధతిలో మాట్లాడి నన్ను బలవంతంగా ఈరోజు పెద్ద మనుషులు అందరం కూర్చున్నాం. నా అక్కడికి వెళ్ళి పెద్ద మనుషులు నా కులం వచ్చింది, వాళ్ళ కులం వచ్చింది.
అక్కడ మా శివారు లోపల కూర్చుని మాట్లాడినాము. నేను దొరకపోవడానికి సిద్ధపడ్డా. నేను దొరక రమ్మని చెప్పేసి ఇప్పటికి కూడా రమ్మని చెప్తున్నా. మీడియా సమక్షంగా, పాత్రికల సమక్షంగా చెప్తున్నా, నా భార్య నాతోనే ఉండాలని చెప్పేసి నేను అంటున్నా. వచ్చేస్తే ఓకే, కానీ నా కుల సమక్షంలోనే నా మీదకి చెప్పులు తీసుకొని మీదకి వచ్చింది. నా కుల సభ్యులు అన్నారు, ఇప్పుడే నువ్వు ఏం రాకన్నా ముందే నువ్వు చెప్పులు తీస్తున్నావు, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేం కథలు చేస్తావు అని చెప్పేసి కుల సభ్యులందరం విరమించుకొని వచ్చినాము. విరమించుకొని వచ్చిన తర్వాత బాల్కొండ నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులు, మహిళలు వాళ్ళందరూ నాపై ఇంటిపైకి దాడికి వచ్చారు.
మీరు రెండో పెళ్లి మీరు అన్నారట కదా?
అన్న ఒకటి లేదు.
మీరు అన్నారట.
కులం ఉందన్న, కులం ఉంది, కులం ఉంది.
వాళ్ళు చెప్తారు కదా ఇంతమంది ఉన్నారు. మీరు చెప్పండి, మీ వర్షం మీరు చెప్పండి.
నేను ఏమనలేదు. నేను అట్లా అన్నట్టయితే నా భార్య నాతో కాపురానికి రమ్మనేది కాదు. నా భార్యని నేను కోర్టులో కేసేసి నేను నా కాపురానికి రమ్మనేది కాదు. వీళ్ళన్నీ వాళ్ళు పుట్టించుకున్న మాటలు. నా మీదకి మా కులముల సమక్షంలో అందరి మీద చెప్పులే పెట్టింది. దానికి బదులుగా మేము లేచి వచ్చినాము. అది మాట్లాడిన తర్వాత నా కుల సమక్షంగా మాట్లాడడానికి సిద్ధం దేనికైనా. లేదు, నేను కోర్టులో కేసు నడుస్తుంది, ఇద్దరు పిల్లలు, మెయింటెనెన్స్ ఇవ్వడానికి సిద్ధపడ్డా. రమ్మనంటే రానన్నది, రానంటే నేను కండక్టర్ని, డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాను. మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాను. సిద్ధపడుతూ కూడా కోర్టులో అడిగాను వాళ్ళ నాన్న సమక్షంలో, ఏందే కాబా ఇట్లా ఎందుకు చేస్తున్నావు మరి నువ్వు వచ్చేసే అంటే వాళ్ళ నాన్న బెదిరించిండు. ఏం రా నువ్వు ఎందుకు అటు మాట్లాడుతున్నావురా అంటే నేను మా మామనన్న, నేను నా పిల్లలతో మాట్లాడుతున్నా మామగారు, మీరు ఏమనకండి, నా పిల్లలతో మాట్లాడితే నేను తీసుకపోతే ఇప్పుడు వస్తే ఇప్పుడే తీసుకుపోతానా, నీ గుద్దవాళ్ళ కొడతా, నీ సంగతి చూస్తా, నేను ఎంపేస్తామని చెప్పేసి నన్ను గత 20 డేస్ నుంచి బెదిరిస్తూనే ఉన్నారు. నేను పిటిషన్ రాసి ఈరోజు నాకు ఈ బాల్కొండ వారి తరపున నాకు ప్రాణహాని ఉంది. వాళ్ళలో కొందరు పేర్లు కూడా మెన్షన్ చేశాను. నేను బాల్కొండ ఆర్మూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి పిటిషన్ కూడా ఇవ్వబోతున్నాను. అన్న, నేను అనుమానం పడ్డట్టయితే నా పిల్లాన్ని నేను రమ్మని చెప్పేసి సంసారానికి రమ్మని అనేది కాదన్న.
అంటే లొల్లి చాలా అయింది ఆడికెళ్ళి.
నాకు అనుమానం ఉంటే నేను కోర్టులో కేసు వేసేది కాదు. మహిళా సంఘం, మానవ హక్కుల సంఘం నుంచి వాళ్ళు వచ్చారు. గంటా జ్యోతి అనే అక్క వచ్చింది. అక్క కూడా అన్ని సమస్య పరిష్కరించేసి ఎల్లు నీ భర్త నేను తీసుకుపోతాడు అని చెప్పినా కూడా ఆమె మాటలు వినకుండా కూడా ఇవన్నీ నడిపిస్తుంది. కంజుగల్ రైట్స్.
అంటే ఏమని కేసు వేసిరన్న?
నా భార్య నా పిల్లలతో పాటు నా ఇంటికి రావాలని చెప్పేసి.
మళ్ళీ కూడా అమ్మాయి
నాకు ఎటువంటి పెళ్లి జరగలేదు. ఏమైనా ప్రూఫ్స్ ఉంటే వాళ్ళు సబ్మిట్ చేస్తే నేను కోర్టులో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఎటువంటి పెళ్లి చేసుకోలేదు.
కోర్టు కాదన్న, లీగల్ ప్రకారం ఒకళ్ళని డైవర్స్ ఇవ్వకుండా మీరు పెళ్లి చేసుకోవచ్చు
సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు.
లేదు, నేను చేసుకోలేదు.
అంటే వాళ్ళు ప్రూఫ్ చేస్తాను అంటారు. మీరు దేనికన్నా దానికి రెడీయా?
ఓకే అన్న, అవునా. నాకు నేను ఆర్టీసీ డ్రైవర్, ఆర్టీసీ కండక్టర్ని. నాకు వీళ్ళ తరపు నుంచి ప్రాణహాని ఉంది.
నా కొడుకు ఏమైనా కానీ వీళ్ళని పట్టేది, వీళ్ళనే పట్టేది ఇక నేను.
ఎవరు?
నా కొడుకు ఏమైనా
ఎవరిని పట్టేది?
తౌటు మధు, తౌటు మధు
ఎవరిని పడతారు?
వాళ్ళు బాల్కొండలో పడతారు సార్.
సార్, బాల్కొండ వాళ్ళ నా భార్య తరపున బంధువులు తౌటు మధు,
ఇప్పుడు ఇలా పంచాయతీ దిగిపోయింది, పంచాయతీ దిగిపోయింది సార్, మొత్తం చెప్పులు తీసుకొని వచ్చింది.
తౌటు వారి పరివారము. ప్లస్ ఈరోజు ఎవరైతే పెద్ద మనుషులు వచ్చారో వారి సమక్షంలో నేను పంచాయతీ సిద్ధపడ్డాను. సిద్ధపడ్డప్పుడు వాళ్ళ సమక్షంలో నేను చెప్పట్టు కొడతాను. నా కుల సమక్షం మొత్తం తీసుకొని రావడం జరిగింది. ఏదున్నా సరే నేను కులంలో కులం చెప్పి కులం అయితే ఉన్నారు కదా, కులంని అడగండి.
అన్న ఒకరు దిగుండ్రి మీరు, ఇట్రా ఒకరు దిగుండ్రి మీరు.
వెళ్తే చుట్టుప్రక్కల వాళ్ళు ఉన్నారు, అడిగితే చేసుకున్న మాట వాస్తవం కానీ సాక్ష్యం మాత్రం చెప్పమన్నారు.
చెప్పొద్దన్నాడు, భయపడిస్తున్నాడు.
ఎంక్వైరీ చేసిండ్రు సార్ వెంటనే.
అన్ని
కూడా చింతలూరు గుడి దగ్గర పెళ్లి చేసుకున్నాడని తెలిస్తే అక్కడికి వెళ్తే అక్కడ అయ్యప్ప స్వామి మాలలు ఉన్నోళ్ళు చేసుకుంటామని ఇక్కడికి వచ్చిండు. అక్కడ ఉన్న పంతులు పెద్ద మనుషుల ద్వారా వస్తేనే చేస్తాము, లేకుంటే ఒప్పుకోము మేము అనగానే ఇంటి దగ్గర చేసుకున్నాడు అని చెప్పి ఊర్లో ప్రతి ఒక్కరు చెప్పిండు. ఇది 23 నాడు పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినాక మేము ఒక 4-5 డేస్ అట్లా వెళ్ళినాం కలుగొట్టి.
నవంబర్ 23.
కాకపోతే అక్కడ ఇట్లా చెప్తున్నారు కానీ వాళ్ళు సాక్ష్యానికి వస్తలేరు.
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియక
ఎందుకంటే ఆ పిల్ల వాళ్ళ నాన్న కొంచెం ఇట్లా తాగి చేసి అన్ని అబూతులు మాటలు మాట్లాడతాడు.
మంచోడు కాదు. పిల్లలు కూడా చెప్తున్నారు, కూడా చెప్తున్నారు సార్ చేసుకున్నాడు.
సాక్ష్యం చెప్పడానికి అయితే రామని చెప్పి చెప్పిండ్రు.
గల్లీలో కూడా ఇక్కడే ఉన్నది. చాలా రోజుల నుంచి మేము
ఇక్కడ లేదు.
ఇక్కడ ఉంటే మన తలుపులు ఉన్నది.
దొరకబట్టినాం కూడా.
మొన్న వచ్చినప్పుడు
డిసెంబర్ 30కి కూడా మేము దొరకబట్టినాము.
ఈమె ఉన్నప్పుడు చూసింది.
కానీ మా ఆడబిడ్డ భర్త వచ్చి మేము
కాకపోతే వాళ్ళ
వాళ్ళ
మాట్లాడతాం
ఆడబిడ్డ భర్త
ఆడబిడ్డ భర్త ఏబట్టి మేము ఇది చేసినాం.
సండే రోజు.
ఆయన రావాలి ఇప్పుడు మాకు.
చేసుకున్నాడు అక్కడ.
ఆయన వేసుకున్నాడు, ఒప్పుకున్నాడు.
ఆయన ఒప్పుకున్నాడు సార్.
ఆడబిడ్డ భర్త ఏమన్నాడు? ఆయన వేసుకున్నాడు, మేము ప్రూఫ్ ఇది కావు, మేమైతే తప్పకుండా ఆయనకి ఇది చేస్తాం అమ్మని, మీరు వండ్రి ఆదివారం రండి అని చెప్పిండు.
అయింది పెళ్ళైంది. నా పేరు కావ్య, జుంగాల కావ్య, జుంగాల గంగాధర్, ఫత్తేపూర్ గ్రామం. మా అమ్మ వాళ్ళది బాల్కొండ. మాకు పెళ్ళై 7 years అవుతుంది. ఇద్దరు బాబులు. 2 years back చిన్న బాబు పుట్టినప్పుడు గొడవ జరిగి అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. అలాగా అలాగా పోలీస్ కేసులు, ఇదేంటి కోర్టు కేసులు పెడతా ఉన్నాడు అతను. మహిళా పోలీస్ స్టేషన్లో ఇవన్నీ చాలా చోట్ల తిరిగినాం. తిరిగి తిరిగి లాస్ట్కి కులంకి ఇచ్చేసినాము. కులం మాట్లాడుతూ ఉండగా అతను రెండో పెళ్లి చేసుకున్నాడని తెలిసింది. అతను రెండో పెళ్లి నవంబర్ 23కి చేసుకున్నాడు సార్. అది తెలిసింది ఆ రోజు. తెలిసిన దాని తర్వాత వచ్చినాం మేము. డిసెంబర్ 30కి వచ్చి ఇక్కడ వచ్చి మేము గొడవ కాదు చూడడానికి వచ్చినాం, ఆమె ఉందా లేదా అని. అక్కడ ఉంది, ఆమె లాక్ చేసుకునే ఉంది, ఇంట్లోనే ఉంది. అదంతా జరగంగా ఇంకా వాళ్ళు ఇప్పుడు వచ్చి కులంలో కూర్చుని మాట్లాడుతుండగా అతను లేచి వచ్చేసిండు. ఎందుకు లేచి వచ్చిండంటే నేను చెప్పు చూపించిన. ఎందుకు చూపించిన అంటే నా బావకి నాకు అక్రమ సంబంధం అంటగడుతున్నాడు, పిల్లలు కూడా పుట్టలేదు అంటున్నాడు. ఇవన్నీ జరగంగా ఇప్పుడు ఈ ఇంటి దగ్గరకు వచ్చి మేము గొడవ అంటే ధర్నా చేస్తున్నాం. ఇప్పుడు నా బ్రతుకు, నా పిల్లల బ్రతుకు ఏం కావాలి, ఇప్పుడు నా భవిష్యత్తు ఏంటి, నా పిల్లలకి దారి ఏంటి, అది మీరు న్యాయం చేయాలి మీరు ప్రతి ఒక్కరు. ఇప్పుడు డైవర్సే కాలేదు, డైవర్స్ గాంధీ ఏం గాంధీ రెండో పెళ్లి చేసుకున్నాడు, దీనికి కూడా న్యాయం జరగాలి. ఇప్పుడు ఆమె ఎవరు కాదు, మా చిన్న నడిపి పిన్ని వాళ్ళ కూతురే, పెద్దమ్మ కూతురే, అక్క బిడ్డనే ఈమె.
మా అక్క బిడ్డే, మా అక్క బిడ్డే, మా అక్క బిడ్డే, మా అక్క బిడ్డే.
ఇగో ఈమెనే
పేరేంది?
వాళ్ళది నా పేరు, ఆ అమ్మాయి పేరు నాకు తెలియదు.
పేరు, అమ్మాయి పేరు
ప్రవళిక
ఎందుకంటే ప్రవళిక నాకు తెలియదు కదా.
ఈమె మా పిన్ని రాజమణి, రాజమణి. ఆమె పేరు కల్లుగొట్ట వాళ్ళది. ఇప్పుడు పెళ్లి చేసుకున్న పిల్ల పేరు కల్లుగొట్ట, సారీ ఆ ఊరు పేరు కల్లుగొట్ట, అమ్మాయి పేరు ప్రవళిక, అలా నాన్న పేరు చింతకుంటల గంగారం. ఇది చేసుకున్నాడు సార్. ఆమె మొన్న మేము దొరకబట్టినాం కూడా సార్, తలుపులు తీయలేరు.
తలుపులు తీయలేదు.
వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు సార్ అదే రోజు, ఇవాళ కూడా వచ్చిండ్రు.
తీయలే తీయలే, లాక్ వేసిండ్రు అయిపోయి.
ఇగో ఈమె దగ్గర చుట్టమే సార్,
ఆ ఇంటి ఓనర్ ఆమెని
మా అక్క బిడ్డే.
సొంత అక్క బిడ్డనే సార్.
బుధవారం పంపించి ఇక్కడ నుంచి బుధవారం పంపించి పొద్దున.
ఇప్పుడు కూడా మమ్మల్ని ఇంట్లోకి రానియకుండా తాళం వేసుకున్నారు సార్.
ఇలా సార్ వచ్చినాకనే డోర్ తీసిండు.
పోలీసులు వచ్చినాకనే తాళం తీసిండ్రు.
ఇచ్చేసిండ్రు ఆమెను.
రాత్రే పంపించేసారు.
ఆమెను ఎక్కడికి పంపించారో కూడా తెలియదు. మాటికి ముందు నా భార్య నా పిల్లలు అంటాడు, చేసుకున్నాడని నిజం చెప్పట్లేదు సార్. అన్ని అక్రమ సంబంధాలు అంటగడుతున్నారు ప్రతి ఒక్కరితో.
కానీ ఆ రోజు వాళ్ళ బావ చెప్పిండు
గొడవ చేసి వెళ్ళగొట్టిండ్రు.
100 నెంబర్ డైలీ కూడా ఫస్ట్ చేసిన నాన్న నేను మస్తు ఇప్పుడు ఉన్నది కూడా అక్కడ గొడవ చేసి 100 నెంబర్ డైలీ చేసిన నేను.
100కి డైల్ చేసిండ్రు. అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ తీపించుకోమని గొడవ చేసిండ్రు సార్. చిన్న బాబు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు అనేసి గొడవ వేయించారు. 5 years దాకా కూడా ఈ అబ్బాయికి ఎంటికలు కూడా తీయలేరు. ప్రతి విషయం చెప్పినా కానీ చెప్పలేదు, కిందికే వేస్తున్నారు సార్.
నేనే తీపించుకున్నా.
ప్రతిసారి ఎప్పుడు గొడవ చేయడము, 3 months 2 months ఉంచుకోవడము, కొట్టి
ఒకరు
అత్తమ్మ ఎక్కడ ఉన్నావు నువ్వు? అత్తమ్మ, ఏ అత్తమ్మ ఫోన్ చేస్తే ఎవడు కుట్టిన చేస్తున్నవే లమ్డి, ఎందుకు చేస్తున్నావు లమ్డి?
ప్రతి ఒక్కరు
ఎవరు?
నానా బూతులు సార్.
వాడు అన్నాడు గంగాధర్, నా తల్లిని నేను డెలివరీ కాగానే చేసిన,
పేరేంది
పుట్టలేదంటాడు వాడికి.
మీ బిడ్డ?
నా బిడ్డ ఎవరు కుట్టినవే లమ్డి, ఎవరికి కుట్టించినావు?
మా అమ్మ
ఆడు బావ కుట్టించినావా? చీపిడి చినాలి ఓడికి చెప్తే నేను ఫోన్ చేసినావు అన్నాడు.
నీకో నలుగురు ఉన్నారు, మీ అమ్మకో నలుగురు ఉన్నారు అంటాడు.
మా అత్త చచ్చిపోతే మాకు పెద్ద మనిషితో చేయించిన, ఓడి తల్లి చచ్చిపోతే నాకెందుకు? ఎవరి తల్లి అది? ఆడు చేసుకున్న చింతే ఆడబిడ్డ దగ్గర పోయి కడుపు చేసుకొచ్చుకున్నాడు, తోలుకపోయి వరకట్నం కింద కేసు
ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి సార్, అందరికి ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ముందుకు ముందుకు
వరకట్నం కావాలంటున్నాడు.
పెట్టిండు. ఇప్పుడు నా కుట్టలు నా పిల్లలని ఇంతవరకు ఇవ్వలేరు సార్.
బంగారం అంతా తీసుకుపోయినా కేసు పెడుతున్నాడు. నాకే బంగారమే లేదు.
10 తులాల బంగారం పెట్టినా 10 లక్షల రూపాయలు ఇచ్చిన మళ్ళా కావాలట.
ఇంకా కావాలంటున్నాడు సార్, ఇంకా 10 లక్షలు ఇవ్వమంటున్నాడు.
సామాన్ అంతా అది ఉన్నాయి, అన్ని సామాన్లు ఉన్నాయి, ఒక్క సామాన్ కూడా లేదు, ఫ్రిడ్జ్ అన్ని.
ఇప్పుడు అన్ని నా ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, ఇంకా ఏం చేసిండ్రో కూడా తెలియదు సార్.
న్యాయం చేయాలి సార్, ఎట్లా ఏదైనా ఒకటి చేయండి సార్.
బట్ట ఒక చీర కట్టలేదు నాన్న, ఒక్క చీర కట్టలేదు, చీరలు కూడా మొత్తం ఆడబిడ్డ కట్టుకుంటున్నది. అవి ప్రూఫ్ ఫోటోలు కూడా ఇప్పిస్తాను నేను. ఇక్కడ పోయినా మినుకురు వేసుకున్నాం.
ఆ ప్రూఫ్స్ దొరకని సార్. కానీ అమ్మాయి మా సొంత ఇంటి మనిషి, మా దగ్గర మనిషి.
ఎంక్వైరీ చేసుకుంటే ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు కానీ
ఇక్కడ చిన్నమ్మ బిడ్డ అక్క బిడ్డ చెప్పిండ్రు వాళ్ళే,
చెప్పలేదు, చెప్పలేదు, మాకు చెప్పలే, చెప్పలే
మేము వద్దని కూడా చెప్పినాం వాళ్ళకి, కావాలని వాళ్ళు కూడా
మేము అది చుట్టామని
రండా చెప్పలే.
వేసుకున్నారు, వాళ్ళ మీద కూడా కేసు వేయాలి సార్.
చెప్పలేదు.
నువ్వు ఓలదైనా జీవితమే, అది అర్థం చేయలేదు రండా.
సార్ నిర్మల్ కూడా పోయింది సార్. నిర్మల్ పోతే మాకు తెలంగానే మీ పోలీసులు మట్టిస్తామంటే
అక్కడ
ఇతను ఇదే సంబంధం కాదు, 4-5 సంబంధాలు చూసుకున్నారు.
అనుకున్నారు సార్. నిర్మల కూడా తెలిసింది మాకు, పెళ్లి చేసుకుంటాడు.
వాళ్ళు ఎవరు ఒప్పుకోకపోయేసరికి ఇది అన్ని తెగించే చేసుకున్నారు సార్ వాళ్ళు.
నిర్మల కూడా నిర్మల కూడా పోయింది ఈయన గంగాధర్.
మళ్ళీ కులంలో అక్కడిక్కడ వేసి లంగతనం ఎత్తి బావ మీద ఎత్తితే ఇది ఏమైనా రెచ్చగొడతా అంటే నా పిల్ల రెచ్చిపోయి చెప్పులు లేవట్టింది, లేవట్లే అంటలేము, కానీ రెచ్చిపోయింది, నా పిల్లలు
ఇప్పుడు కావాలని రెచ్చిపోయి ఇట్లా కావాలని చేసుకున్నా నేను ఎందుకు లేవట్టున్నా?
దుఃఖం ఉంటది, దుఃఖం ఉంటదే.
పుట్టలేరు అని అనుడు. ఏమి
ఎంత ఆపద వచ్చింది సార్ ఇప్పుడు నాకు, ఎంత అన్యాయం జరుగుతుంది ఇప్పుడు నాకు, ఎంత అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఆ పిల్లకు దుఃఖం ఉంటది, 7 సంవత్సరాల బాధలు పడుతుంది, దుఃఖం ఉంటది.
ఉండే ఎవరికే అత్తమ్మ ఆ రోజు ఫోన్ చేస్తే ఏమన్నాడు?
5-7 సంవత్సరాల నుంచి బాబు పుట్టినప్పుడు కూడా ఫోన్లు చేసినాం సార్ ప్రతి ఒక్కదానికి.
ఈయన పుట్టినప్పుడు ఏమన్నాడు చెప్పు. నేను తల్లిని, నాకు సంబంధం లేదు.
ఫోన్ చేసి
ఈయన పెద్ద పిల్ల అడుగుట్టినప్పుడు నేను దొరకపోయినా డెలివరీ
డెలివరీ అయినప్పుడు చెప్పాలి కదా సార్ ఇన్ఫర్మేషన్.
ఆపరేషన్ ఆయన పుట్టినాక ఫోన్ చేసిన, చేస్తే ఏమంటే ఆయన నాకు పుట్టలేదని చెప్పి సప్పుడు సార్ నిర్మల్ కూడా పోయింది సార్.
ఏం చేస్తాను చెప్పు ఇప్పుడు. ఇది కూడా పుట్టలేదు అంటున్నాడు.
నిర్మల కూడా మాకు ఎంక్వైరీ చేసినాం మేము. నిర్మల కూడా ఉన్నది, కావాలంటే ఇప్పుడు ప్రూఫ్ ఇప్పిస్తాను.
నిర్మల కూడా వస్తారు వాళ్ళు.
నిర్మల కూడా పోయింది.
పిల్లల్ని చూసుకుంటున్నాం.
భయపడి ఇచ్చినాం పోలీసు, మేము ఇలాంటి
ఘోరం నా కేసు ఉండగా అది ఉండగా చేసుకున్నాడు, అబద్ధాలు ఆడు
మూడు సంబంధాలు చూసిండు, ఇప్పుడు మూడు చేసుకున్నాడు.
ఇంత అన్యాయం జరుగుతుంది ఇప్పుడు. ఎన్నిసార్లు మూసుకొని కూర్చుండాలి సార్?
ఇప్పుడు కూలమూలని కూడా తిట్టిండు, లంచ కొడుకులు చిన్న కొడుకులు అని కూడా.
నాకు ఇప్పుడు అన్యాయం అవుతుంది. ఇప్పుడు నా బ్రతుకంతా, నా జీవితం అంతా అన్యాయం అవుతుంది.
ఆ మీదకి వస్తున్నాడు సార్, ఆడవాళ్ళ మీదకి వస్తున్నాడు, అట్లా లేడీస్ మీదకి వస్తాడా? నిర్మల ప్రూఫ్ ఉంది.